Hello friends, welcome back to East Coast Weatherman channel. ఈ వీడియోలో మనం రెండు తెలుగు రాష్ట్రాల వాతావరణ అప్డేట్ని, అలాగే ఋతుపవనాలు ఎంతవరకు విస్తరించాయి, తెలుగు రాష్ట్రాల్లో వాటి పురోగమనం ఏ విధంగా ఉంది అనేది కూడా వివరంగా మాట్లాడుకుందాం. గత నలభై ఎనిమిది గంటల నుంచి మనకి రాయలసీమలో చురుగ్గా కదులుతున్న ఋతుపవనాలతో కర్నూలు, అలానే నంద్యాల జిల్లా, అనంతపురం, సత్య జిల్లా సత్యసాయి జిల్లాలో మనకి భారీ వర్షాలు అంటే కురవడం జరుగుతుంది. తిరుపతితో పాటు అన్నమయ్య అన్నమయ్య మదనపల్లి, చిత్తూరు ప్రాంతంలో కూడా మనకి భారీ వర్షాలు అనేవి నమోదవుతున్నాయి. అలాగే గత నాలుగు గంటల్లో కడపలో కూడా మనకి భారీ వర్షాలు అనేవి రికార్డ్ అవ్వడం జరిగిందండి. సో ఓవరాల్గా చూసుకుంటే రాయలసీమలో మనకి వర్షాలు అనేవి చాలా అధికంగా ఉన్నాయి. ఈరోజు కూడా వర్షాలు అదే అదే స్థితిలో కొనసాగుతాయా లేదా, లేకపోతే తగ్గుముఖం పట్టే అవకాశం ఉందో లేదో కూడా వివరంగా మాట్లాడుకుందాం. అదేవిధంగా మధ్యాంధ్ర జిల్లాలో వర్షాలు ఎంతవరకు ఉండే అవకాశం ఉంది, తెలంగాణ విషయం ఏంటి, ఉత్తరాంధ్రలో వర్షాలు పెరిగే అవకాశం ఉందా లేదో కూడా వివరంగా మాట్లాడుకుంటాం. కాబట్టి వీడియోని ఎవరు స్కిప్ చేయకుండా చివరిదాకా చూడడానికి ప్రయత్నించండి. ఛానల్ కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ చూడమని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ వీడియో అయితే స్టార్ట్ చేసుకుందామండి. మనం ప్రస్తుతం పక్కనే ఉన్న ఉపగ్రహ చిత్రం అంటే శాటిలైట్ ఇమేజ్ మనం ప్రస్తుతం చూసుకుంటే రాయలసీమ జిల్లాల్లో అలాగే మనకి మధ్య కోస్తాంధ్ర జిల్లాల్లో ఆకాశం మేఘావృతమై ఉంది. అంటే ఈ ప్రాంతాల్లో మనకి గత రెండున్నర గంటల భారీ వర్షాలు కురిసిన నేపథ్యంలో ఇంకా ఆకాశం అనేది అక్కడ మనకి మేఘావృతమై కనిపిస్తుంది. ఇకపోతే మనకి పశ్చిమ తీరంలో ముంబైకి గోవా గోవా కొంకణ్ అంటే కొంకణ్ తీరానికి ఆనుకొని ఒక బలమైన మేఘాల గుంపు ఏర్పడింది. ఇది ఎందుకంటే మనకి అక్కడ ఋతుపవనాలకు అగో అంటే పురోగమనం అంటే ఋతుపవనాలు ఆగమనం అయ్యే ప్రాంతాల కోసం అది మనకి సిద్ధంగా ఉంది. ఆ మేఘాల గుంపు మనకి ముంబై తీర వైపు పయనించి ఆయా ప్రాంతాల్లో నైరుతి ఋతుపవనాల ఆగమనానికి వాతావరణ పరిస్థితులు అనుకూలం చేస్తుందండి. సో ఇక మనం చూసుకుంటే తెలుగు రాష్ట్రాల్లో ప్రస్తుతం చూసుకుంటే మనకి ముఖ్యంగా పశ్చిమ గోదావరి అలాగే కోనసీమ తీరాల్లో అక్కడక్కడ వర్షాలు కురవడం జరుగుతుంది. ఇంకపోతే మనకి తెలంగాణలో చాలా ప్రాంతాల్లో ఆకాశం నిర్మలంగా ఉంది. ఓన్లీ దక్షిణ తెలంగాణలోనే మనకి ఆకాశం మేఘావృతమై ఉన్న పరిస్థితి ప్రస్తుతం ఉన్న శాటిలైట్ ఇమేజ్ ప్రకారం మనం తెలుసుకోవచ్చు. ఇంకా బంగాళాఖాతంలో అక్కడక్కడ మేఘాల గుంపులు అయితే ఏర్పడి ఉన్నాయి. మనకి చూసుకుంటే సాయంకాల సమయంలో నేడు అలాగే రాత్రికాల సమయంలో కొంచెం వర్షాలు కురిసే అవకాశం అయితే నేడు కనిపిస్తోంది. ఆ వర్షాలు ఏ ఏ ప్రాంతంలో మనకి ఉండే అవకాశం ఉందో ఇప్పుడు చూసుకుందామండి. మనకి నేడు వర్షాలు ఒకసారి చూసుకున్నట్లయితే నేడు వర్షాలు మనకి అత్యధికంగానే రాయలసీమ జిల్లాలోనే కొనసాగే అవకాశం ఉంది. అదేవిధంగా మధ్య కోస్తాంధ్ర అలాగే కొన్ని ప్రాంతాల్లో గోదావరిలో కొన్ని ప్రాంతాల్లో కూడా మనకి వర్షాలు అనేవి నేడు మనం చూసే అవకాశం అయితే మనకి కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే కర్నూలు జిల్లాలో నేడు కూడా వర్షాలు కురిసే అవకాశం కనిపిస్తుంది. కానీ నిన్నటి మీద కొంచెం తగ్గుముఖం పట్టే అవకాశం అయితే కనిపిస్తోంది. అదేవిధంగా నంద్యాల జిల్లా కావచ్చు, అలాగే కడప, సత్యసాయి, అనంతపురం, అన్నమయ్య జిల్లా, అలాగే తిరుపతి జిల్లా, చిత్తూరు జిల్లాలో కూడా మనకి చెదురుమదురుగా ఎక్కువ చోట్ల అక్కడక్కడ లేదా ఒకటి లేదా రెండు చోట్ల మనకి భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే రాయలసీమ జిల్లాలో నేడు కూడా కనిపిస్తుంది. ఇకపోతే నెల్లూరు, నెల్లూరు, కావలి, అలాగే ప్రకాశం జిల్లా, అలాగే బాపట్ల, ఎన్టీఆర్, గుంటూరు, పల్నాడు, అలాగే మనకు వచ్చేసి రాజమండ్రి, అదేవిధంగా ఉభయ గోదావరి జిల్లాలు, కోనసీమ జిల్లాలు, అలాగే వెస్ట్ గోదావరి ప్రాంతాల్లో కూడా మనకి వర్షాలు నేడు కురిసే అవకాశం అయితే మనకు కనిపిస్తుందండి. ముఖ్యంగా చూసుకుంటే నేను నెల్లూరు జిల్లాలో మనకి భారీ వర్షాలు ఏంటో కురవడం జరిగింది. ముఖ్యంగా నెల్లూరు నగరవాసులకైతే మంచి ఉపశమనం చెప్పుకోవాలి. చాలా రోజుల నుంచి నెల్లూరులో వర్షాలు లేదు, బట్ నిన్న మాత్రం మనకి చాలా భారీ వర్షం కురవడం కురవడం జరిగిందండి. సో ఇంకా ఉత్తరాంధ్ర జిల్లాలకు వచ్చేసరికి ఉత్తరాంధ్రలో మనకి చెదురుమదురుగా ఒకటి లేదా రెండు చోట్ల మాత్రం వర్షం ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా అల్లూరి సీతారామ డిస్టిక్ కావచ్చు, అలాగే అనకాపల్లి, అలాగే తుని ప్రాంతం అంటే మనకి విశాఖపట్నం దిగువ భాగాల్లో మనకి వర్షాలు కురిసే అవకాశం అయితే కనిపిస్తుంది. విశాఖపట్నం నగరంతో పాటు విజయనగరం జిల్లా, అలాగే శ్రీకాకుళం జిల్లా, పార్వతీపురం మన్యం జిల్లాలో చెదురుమదురుగా ఒకటి లేదా రెండు చోట్ల వర్షం కురిసే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. అంతేకాని విస్తారంగా ఉత్తరాంధ్ర జిల్లాలో వర్షాలు అయితే మనం ఆశించడం అవకాశం వచ్చే ఇరవై నాలుగు గంటల్లో మనకు కనిపించడం లేదండి. ఇంకా తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణలో ముఖ్యంగా దక్షిణ తెలంగాణ జిల్లాలోనే మళ్ళీ నేడు కూడా వర్షాలు కొనసాగే అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే మనకి వనపర్తి కావచ్చు, నారాయణపేట, గద్వాల్, నాగర్ కర్నూలు, అలాగే మనకి రంగారెడ్డి, సంగారెడ్డి, వికారాబాద్, అలాగే మేడ్చల్, మల్కాజ్గిరి, హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో మనకి ఒకటి లేదా రెండు చోట్ల భారీ వర్షాలు, ఈ పలు చోట్ల చెదురుమదురుగా మోస్తరు వర్షాలు కురిసే అవకాశం అయితే దక్షిణ తెలంగాణ జిల్లాలో కనిపిస్తుంది. ఇంకా మనకి దక్షిణ ఈశాన్య అంటే సౌత్ ఈస్ట్ తెలంగాణలో చూసుకుంటే మనకి నల్గొండ కావచ్చు, వరంగల్, మిర్యాలగూడ, సూర్యాపేట ప్రాంతాల్లో కూడా మనకి చెదురుమదురుగా వర్షాలు, అక్కడక్కడ మనకి భారీ వర్షాలు కురిసే అవకాశం కూడా మనకి కనిపిస్తుంది. ఉత్తర తెలంగాణలో మనకి ఉత్తర తెలంగాణ, మధ్య తెలంగాణ ప్రాంతంలో నేడు చెదురుమదురుగా ఒకటి లేదా రెండు చోట్ల మనకు వర్షం కురిసే అవకాశం ఉంది. కానీ విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం అయితే ఆయా ప్రాంతాల్లో లేదు. మనకి నేడు కూడా విస్తారంగా కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, పలు చోట్ల భారీ వర్షాలు కురిసే ప్రాంతాలు వచ్చేసి మనకి ముఖ్యంగా రాయలసీమ ప్రాంతమే మనకి హాట్స్పాట్గా కనిపిస్తుంది. దక్షిణాంధ్రప్రదేశ్ అలాగే మధ్యాంధ్రలో కూడా వర్షాలు అధికంగా ఉండే అవకాశం అయితే నేడు కనిపిస్తుందండి. అనంతపురం నుంచి సత్యసాయి వరకు, కడప నుంచి కర్నూలు వరకు, నంద్యాల నుంచి అప్ టు మనకి పల్నాడు వరకు, అలాగే ప్రకాశం, నెల్లూరు నుంచి తిరుపతి, చిత్తూరు వరకు, అదేవిధంగా ఎన్టీఆర్ మరియు బాపట్ల, విజయ విజయవాడ, ఇంకపోతే ఒంగోలు, ప్రకాశం డిస్టిక్స్, అలాగే ఉభయ గోదావరి జిల్లాల్లో కూడా మనకి నేడు చెదురుమదురుగా అలాగే కొన్ని చోట్ల మనకి భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే మధ్యాంధ్ర జిల్లాలు, దక్షిణ కోస్తాంధ్ర, అలాగే రాయలసీమలో మనకి ముఖ్యంగా కనిపిస్తుందండి. ఇదండి మనకి నేడు వర్షాలు. అదేవిధంగా ఇప్పుడు నైరుతి ఋతుపవనాల గురించి మాట్లాడుకుందాం. నైరుతి ఋతుపవనాలు ఎంతవరకు ప్రవేశించాయి అంటే ఏ ఏ ప్రాంతాలకు విస్తరించాయి, రానున్న నలభై ఎనిమిది గంటల్లో ఇది ఉత్తరాంధ్ర, ఉత్తర తెలంగాణ కూడా విస్తరించే అవకాశాలు అయితే మనకి పుష్కలంగా కనిపిస్తున్నాయి. సో ఆ పరిస్థితి ఒకసారి చూసుకుందాం. మనం చూసుకున్నట్లయితే ఇక్కడ లైన్ గీస్తున్నాను అంటే బెల్గావి ప్రాంతం నుండి హైదరాబాద్ వరకు మనకి ఋతుపవనాలు విస్తరించడం జరిగింది. అదేవిధంగా మనకి అప్ టు మనకు వచ్చేసి యానాం అంటే తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలు గుండా అంటే ఏలూరు, పశ్చిమ గోదావరి అంటే తాడేపల్లిగూడెం సైడ్ నుండి మనకి భీమవరం మీదుగా యానాం వరకు ఋతుపవనాలను విస్తరించడం జరిగింది. అంటే దాదాపు మనకి మధ్యాంధ్ర, దక్షిణాంధ్ర, రాయలసీమ, దక్షిణ మరియు మధ్య తెలంగాణ జిల్లాలు, అలాగే ఉత్తర ఉత్తర తెలంగాణ జిల్లాలు మినహా తెలంగాణలో అన్ని ప్రాంతాల్లో, అదేవిధంగా ఉత్తరాంధ్ర మినహా తెల రాయ మన ఆంధ్రాలో అన్ని ప్రాంతాల్లో ఋతుపవనాలు అనేటివి విస్తరించడం జరిగిందండి. ఇక్కడ లైన్ మనకు క్లియర్ కట్గా ఇదే ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. ఈ లైన్ దిగువ భాగం వరకు మనకు ఋతుపవనాలు అనేవి ఎంటర్ అయింది. ఇంకా పైకి అయితే మనకి రాను నలభై ఎనిమిది గంటల్లో ఉత్తరాంధ్ర, విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం, అలాగే మనకి ఉత్తర తెలంగాణలో ఆదిలాబాద్ నుండి ఆసిఫాబాద్, భూపాలపల్లి, ములుగు జిల్లాలు, జగిత్యాల, నిర్మల్, నిజామాబాద్, అలాగే వచ్చేసి మనకి చాలా భద్రాద్రి, కొత్తగూడెం జిల్లాల్లో కూడా మనకి ఋతుపవనాలు అనేటివి ఎంటర్ అయ్యే అవకాశం అయితే మనకి పుష్కలంగా కనిపిస్తోందండి. అంటే ఇప్పటివరకు ఇదండి వాతావరణం. అంటే ఋతుపవనాలు అయితే మనకి ఉత్తరాంధ్ర, ఉత్తర ఉత్తర తెలంగాణ మినహా తెలుగు రాష్ట్రాల్లోని చాలా ప్రాంతాలకు విస్తరించడం జరిగింది. రానున్న నలభై ఎనిమిది గంటల్లో తెలుగు రాష్ట్రాల్లో మొత్తాన్ని ఋతుపవనాలు కవర్ చేసేందుకు వాతావరణ పరిస్థితులు అనుకూలిస్తున్నాయి. నేడు చూసుకుంటూ ఓవరాల్గా రాయలసీమలో జిల్లాల్లో వర్షాలు కొనసాగే అవకాశం ఉంది. దక్షిణ మధ్య తెలంగాణ దక్షిణ మధ్య తెలంగాణ అదేవిధంగా దక్షిణ మధ్య ఆంధ్రప్రదేశ్లో కూడా మనకి వర్షాలు అనేవి కురిసే అవకాశం అయితే మనకి కనిపిస్తుంది. ఓవరాల్గా ఇదండి అప్డేట్. మన ఛానల్ అయితే కొత్తగా చూస్తున్నాను, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఛానల్కి మనకి లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోని ఎక్కువ మందికి షేర్ చేస్తే ఇన్ఫర్మేషన్ అనేది ఎక్కువ మందికి పాస్ అవుతుంటుంది, ఛానల్ అనేది వైరల్ అవుతుంటుంది. కాబట్టి ఇదండి ప్రస్తుత వాతావరణ అప్డేట్. మరిన్ని వాతావరణ అప్లికేషన్ చూస్తున్నానండి. అండ్ సైనింగ్ ఆఫ్ టుడేకి మళ్ళీ టుమారో ఇంకో వీడియోతో మనం కలుసుకుందాం. Thank you for watching.